డ్రాలో ఏడవ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. బాబు దయచేసి చెప్తున్నా, కొంచెం సైడ్ జరగండి. ఒక్క ఇరవై నిమిషాలు మాత్రమే. లాస్ట్ చివరి జత ఈ సంవత్సరానికి. జరగాలి బాబు, ఒక్క ఇరవై నిమిషాలు క్రమశిక్షణతో ఉంటే పందెం ముగుస్తుంది. జేసీబీ కొండయ్య మళ్ళీ ముందుకు ఏం పెడతాడో చూద్దాం.
ప్రజలకు ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలా, లైన్ దాటి బాగుంటే బాగుంటది,
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కురువ కరుణ గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మీరే అర్థం చేసుకోవాలా. దయచేసి బార్డర్లో ఉండండి స్వామి. ఏ బాబు, ఏ లైన్లో బార్డర్ ఏ బాబు, ఏ ఎందుకు ఏ బాబు లైన్ లైన్ దూరంలో ఉండండి. ఏ ఒక బార్ చెప్తే అర్థం చేసుకోవాలా, మీరు మేము దుప్పించుకోకూడదు. ఒక బార్ చెప్తే అర్థం కాదా మీకు? ఏ లోక లోపల బా, ఏ బార్డర్ కనపడదా మీకు? ఒక బార్ చెప్తే అర్థం కాదా? ఏం అన్నది తిన్నారా మీరు? ఏ బాబు ఎనికెళ్ళు, ఏ ఎనికెళ్ళాయా? ఎన్ని మాట చెప్పరా మీకు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి, సరి సమానంగా ఉన్నాయి.
ఏ బాబు ఏం చెప్తాను ఇప్పుడు?
ముందుంది ముసళ్ళ పండుగ, హెవీ కాంపిటీషన్ జత.
సరిగా
ముందర గుంజ గుంజ కూడా కాకుండా పోతుంటాయి ఇవి.
దూరం
వెనకసారి రైస్ పది నిమిషాల తర్వాతనే రైస్ అవుతాయి.
బార్డర్ రావండి బాబు, బార్డర్ చూసుకోండి నాయన.
ఏ జేసీబీ దబ్బా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జేసీబీ.
మొదటి స్థానంలో కొనసాగు మొదటి స్థానంలో కొన మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వీరేశం జలగత్త కొంచెం చూసుకోమాడుకో.
ఒక్క ఇరవై నిమిషాలు వీరేశన్న చూసుకో మా కథ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నా ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో
యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
దయచేసి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యుఎస్ఆర్ బుల్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. మంచి కాంపిటీషన్ జత. పది నిమిషాల తర్వాత సత్తా ఏందో చూసుకొని చూసుకొని వాడుకుంటావా?
దయచేసి బాటదారు రావకని మీకు నమస్కరించి చెప్తున్నాను. మీకు అన్నం తినే వాళ్ళకి చెప్తే చెప్తా, గడ్డి తినే వాళ్ళకి చెప్పలేను.
ఏ బాబా, ఏ జరగాల. ఏ
దయచేసి బాటదారు రావకండి. ఇట్లా చేస్తే రేపు మనకి కాడీలు రావు. మీకు దయచేసి నమస్కారం చెప్తున్నాం. దయచేసి ఎవరు బాటదారు రాకూడదు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి, సరి సమానంగా ఉన్నాయి. బాబా మీరంతా సైడ్ జరగాల అన్నా, మీరు సైడ్ జరగాల, జరగాల.
బాబా చివర జరగండి అమ్మా, మీరు వెనక్కి జరగాలి, జరగాలి వెనక్కి.
అలా పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చూసావా రైజ్ అయినా ఇప్పుడు వెనక సరే పరిగెత్తింది, కొత్త పెళ్లి కొడుకు ముందు పరిగెత్తితే సంసారంలో వెనక నుంచి చూసుకుంటూ పోతాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కురువ కర్రప్ప గారి ఎడ్ల జత కన్నా పన్నెండవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండే రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అబ్బో మీరు సైడ్ సైడ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషముల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పన్నె పద్నాలుగవ రౌండ్. చూసినావా, పట్టెలో పట్టేసినారు, పట్టెలో పట్ట. సేద్య గారు కూడా ఇట్లా చక్కగా వేసుకోలేడేమో.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కురువ కర్రప్ప గారి ఎడ్ల జత కన్నా ఈ జత పద్నాలుగవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోవాలా, లైన్ తగలాలా, లైన్ వేయాలా బాబా, చివరి లైన్ వేయాలా. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కురువ కర్రప్ప గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదహైదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పొట్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కురువ కర్రప్ప గారి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కేకలు.
కొండయ్యకు కొంచెం పెళ్లి చేస్తాం. జేసీబీ కొండయ్యకు కొంచెం పెళ్లి చేస్తాం మేము.
జేసీబీ కొండకు పెళ్లి చేస్తే నీకు నాకు మెరవని చేస్తారు.
మన ఇద్దరికి మీరు వేరే కట్టెలతో చేస్తారు. అప్పుడు
అది అలా పెళ్లి చేస్తారు, నీకు చేస్తారు, కట్టెలతో నన్ను చేస్తే మళ్ళీ ఉంటుంది.
వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత. సమయం ఐదు నిమిషములున్నది.
పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏ పదిహేడవ రౌండ్ పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాబా చివరి ఎన్నికల్లో మీరు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఐదు నిమిషాలు.
పద్దెనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాబు జరగాలి బాబు, వెనక్కి జరగండి మీరు.
ఏమది జరగాల మీరు?
బాబు జరగాలి, ఇంకా ఫస్ట్ ప్లేస్ రాలేదు, ఇంకా చాలా ఉంది. గంగన
దయచేసి దూరం పడి, లేకుంటే బాగా ఇబ్బంది పడతారు. స్వామి మీకు ఒక బారి చెప్తే దూరం పడి, దూరం పడి స్వామి, దూరం పడి. దూరం జరిగితే ఏమైంది నీకు?
పంతొమ్మిదో రౌండ్ పదహారు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అను
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంటే అయిపోతుంది.
బాబా ఇంకొక రౌండ్ వచ్చేంత వరకు మీరు బయటకు ఉండండి. ఒక్క రౌండ్ ఇతరికి వస్తే చాలు, మీరు లోపలికి కావచ్చు. మీరు సైడ్ ఉండాలి, ఒక్క రౌండ్ వస్తే చాలు.
సమయము ఆఖరి రెండే రెండు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి. ఎనభై ఐదు అడుగుల దూరం లాగాలి.
ఏ బాబా ఉండాలి మీరు, ఇంకా ఉంది.
రావాలి, పక్కకు రావాలి, మళ్ళా రావాలా.
ఈ సైడ్ రావాలి, మీరు ఎందుకు లోపలికి వస్తున్నారు? ఇంకా రావాలి, దయచేసి చెప్తున్నా.
పద్దెనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్న ఇరవై ఒకటో రౌండ్.
బాబా కర్ర కర్ర.
బాబా కర్రాడు ఇది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా పోవాలా, ఇంకా పోవాలా, ఇంకా పోవాలి అలా చివరికి వెళ్ళాలా? సమయము ఆఖరి ముప్పై సెకండ్ ఉన్నది. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారు ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి ఇచ్చిన సమయం పదహైదు సెకండ్లు ఉండగానే ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానం కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రెప్ప గారు, గొర్లకందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు రెండవ బహుమతి రాని రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఉమ్మారెడ్డి శ్రీవల్లి ఎద్దులు ఇక్కడ రావాలి. యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషముల సమయం పూర్తి కాకుండానే పదహైదు సెకండ్లు సమయం మిగిలించుకొని ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా. రెండవ బహుమతి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు, గొర్లకందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు. సినో పి నరసింహస్వామి ఆశితో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగర్లపాడు, మందకల్ మండలం, జోగులాంబ అండ్ కంబైన్. శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో, ఈ నరసింహస్వామి ఆశీస్సులతో అజయ్ గారు, వెంకటాపురం గ్రామం, జోగులాంబ జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల నలభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి ఎన్ జానకిరాముడు, లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ జానకిరాముడు గారు, ఎనగండ్ల గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తలారి రామచంద్ర గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వేణుగోపాల్ నాయుడు గారు, మునుగాల గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి
అన్ని బహుమతులు వచ్చినది ఏడు.
శ్రీ చెన్నసోమేశ్వర స్వామి ఆశీస్సులతో మహేంద్ర నాయుడు గారు, పోలకల్ గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఒక వంద తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగు వేల ఒక వంద తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు.
ఒక జతనే లేదు ఇంకా.
యజమానులందరూ కూడా ఇక్కడికి రావాల్సింది.